కేసీఆర్ రంగంలోకి దిగాల్సినటువంటి వాతావరణం అయితే కనిపిస్తుంది. గడిచినటువంటి కొంతకాలంగా చూస్తుంటే కనుక సోషల్ మీడియాలో, ముఖ్యంగా మేధావి వర్గాల్లో, లేదంటే ఒక పక్షపాత ధోరణి కలిగినటువంటి రాజకీయ వర్గాల్లో brs బీజేపీలో కలిసిపోతుంది అనేటటువంటి ప్రచారం పెద్ద ఎత్తున సాగుతుంది. దీనిపైన చర్చలు సైతం సాగుతున్నాయి. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో సైతం ఒకటి రెండు ఛానళ్ళు దీనిపైన చర్చలు చేస్తున్నాయి. ఇంకోవైపు చూస్తే కనుక పత్రికల్లో సైతము దీనికి సంబంధించినటువంటి వార్తలు వస్తున్నాయి. దానికి ఒక ప్రాతిపదికను సైతం నిర్మించేసి ఒకవైపు brs ఇబ్బందులు, రాజకీయంగా ఇబ్బందులు ఎదుర్కొంటుంది, ఇంకోవైపు కేసులు వెంటాడుతున్నాయి. ఈ నేపథ్యంలో కనుక brs ముందుకు సాగడం అనేది కష్టదాయకమైనటువంటి విషయం కనుక brs బీజేపీలో కలిసిపోతుంది అనేటువంటి ఒక ప్రచారం అయితే పెద్ద ఎత్తున జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా దీనికి వత్తాసుగానే ఉన్నట్లుగా, ప్రోత్సహిస్తున్నట్లుగా సైతం వార్తలు వెలువడుతున్నాయి. ఎందుకంటే పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి. అందువల్ల బీజేపీని ఒకవైపు, బీఆర్ఎస్ని మరోవైపు వీక్ చేయాలంటే కనుక ఈ రకమైనటువంటి ప్రచారం వల్ల పెద్ద అంటే రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూరుతుంది అనేటటువంటి భావన సైతం వ్యక్తమవుతుంది. ఎందుకంటే అటు ఢిల్లీలో ఎన్నికల తర్వాత, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీజేపీ brs పొత్తు, లేదంటే బీజేపీ brs యొక్క విలీనం, బీజేపీలో brs విలీనం అనేది జరిగిపోతుంది. అంతవరకు రాజకీయంగా ఆచితూచి వ్యవహరిస్తారు, ఆ తర్వాత జరిగిపోతుంది అనేటటువంటి పెద్ద ఎత్తు ప్రచారం జరుగుతుంది. ఇది నిజంగానే brs లోక్సభ ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో సీట్లు తగ్గినప్పటికీ 39 సీట్లు తెచ్చుకోగలిగింది. కానీ ఓట్ల పరంగా చూస్తే కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ఉన్నటువంటి పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ చాలా 2% లోపు ఓట్లు తేడా ఉంది. కానీ లోక్సభ ఎన్నికలకు వచ్చేటప్పటికి తాను ప్రధాన ప్రత్యర్థి కాదు అనే భావన ప్రజల్లోకి ఎలాగెళ్ళింది అనేది చూస్తే కనుక బీజేపీ కాంగ్రెస్ మాత్రమే సీట్లు పంచుకున్నాయి, బీఆర్ఎస్కి సింగిల్ సీట్ కూడా రాలేదు. ఈ నేపథ్యంలో మళ్ళీ పంచాయతీ ఎన్నికల్లో బలమైనటువంటి పట్టు కాంగ్రెస్ పార్టీకి క్షేత్రస్థాయిలో, గ్రామీణ స్థాయిలో కార్యకర్తలు బలము ఉంది, అధికారంలో ఉంది, మళ్ళీ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. ఈ రెండింటిని తట్టుకుంటూ పంచాయతీ ఎన్నికల్లో నిలదొక్కుకోవాలంటే బీఆర్ఎస్కి అంత సాధ్యమైనటువంటి సున్నితమైనటువంటి విషయం. అందువల్ల ఇప్పుడు ఈ కాంగ్రెస్ లేదంటే కాంగ్రెస్ వాద మీడియా చేస్తున్నటువంటి ప్రచారాలు, ఒక మేధావి వర్గాలు చేస్తున్నటువంటి ప్రచారాలు, వీటిని తిప్పికొట్టాలంటే నిజానికి బీఆర్ఎస్కు ఉన్నంతటి పటిష్టమైనటువంటి బలమైన నాయకత్వము, అగ్రశ్రేణి నాయకత్వము, అటు కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళు తిప్పికొట్టగలిగినటువంటి రాజకీయాలని తిప్పికొట్టగలిగినటువంటి, రాజకీయ విమర్శలు తిప్పికొట్టగలిగినటువంటి బలమైనటువంటి నాయకులు ఉన్నటువంటి పార్టీ అది. అందువల్ల కాంగ్రెస్ పార్టీలోనే చేరిపోతారు రాష్ట్ర విభజన సందర్భంగా అనే వాదన వినిపించినప్పటికీ ఒంటరిగా తేల్చుకుందామని వచ్చారు. 10 ఏళ్ల పాటు అధికారంలో కొనసాగినటువంటి పార్టీ తర్వాత ఒక ఎన్నికలో ఓటమి అనేటటువంటిది పెద్దగా ఏమీ రాజకీయాల్లో పెద్ద ప్రభావం చూపేటటువంటి అంశమేమీ కాదు. అటు మనకి తమిళనాడులో చూస్తే కనుక డిఎంకే వంటి పార్టీలు వరుసగా 2-3 ఎన్నికల్లో ఓడిపోయినా మళ్ళీ పునః నిలదొక్కున్నటువంటి పరిస్థితి. ఇక్కడ తెలుగుదేశం సైతం 2004, 2009లో ఓడిపోయినా మళ్ళీ 2014లో అధికారంలోకి వచ్చింది. అందువల్ల బీఆర్ఎస్కి సైతము అంటే ఒక ఉద్యమ నినాదంతో కూడినటువంటి బలమైనటువంటి నాయకత్వం ఉండడము, తర్వాత ఆ పార్టీకి ఉండేటటువంటి ఆర్థిక వనరులు బలంగా ఉండడము, జాతీయ స్థాయిలోనే అత్యధిక విరాళాలు వచ్చినటువంటి పార్టీగా ఉండడము, ఇంకోవైపు చూస్తుంటే కనుక ఆ పార్టీకి రాష్ట్ర స్థాయిలో పెద్ద నాయకత్వం ఉంది, జిల్లాలో నియోజకవర్గాల్లో సైతము ఎమ్మెల్యే స్థాయి ఇటువంటివన్నీ కూడా బలమైనటువంటి పటిష్టమైనటువంటి నాయకుల్ని ఈ 10 ఏళ్లలో కొంతవరకు తయారు చేసుకోగలిగింది. అందువల్ల పంచాయతీ ఎన్నికల్లో బలహీనత బయటపడకుండా ఉండాలంటే కేసీఆర్ రంగంలో దిగి ఇప్పుడు జరుగుతున్నటువంటి దుష్ప్రచారానికి అడ్డుకట్ట వేయాల్సినటువంటి అవసరం ఉంది. అది దుష్ప్రచారం అని తెలుస్తారా, లేదంటే న్యూట్రాలిటీ కనుక మౌనం వహించినంతే మౌనం అర్ధాంగీకారం అనేటటువంటి భావన ఉంటుంది. కేసీఆర్ చెప్పకపోతే కనుక కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఎంత దాడి చేసినా అగ్రనాయకుడి మనసులో ఏముంది అనేటటువంటి ప్రశ్నలు సైతం తలెత్తుతాయి. అందువల్ల ఖచ్చితంగా తేల్చి చెప్పి కేసీఆర్ మీడియా పరంగా కానీ, ఒక బహిరంగ సభలో కానీ, రాజకీయంగా ఆ పార్టీ వర్గాలతో కానీ మాట్లాడుతూ ఉన్నా సరే ఇది బీఆర్ఎస్ బీజేపీ విలీనం అనేది కేవలం వదంతనన్నా తేల్చాలి, లేదంటే దానికి సంబంధించినటువంటి వివరాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత అన్నా ఉంటుంది. ఎందుకంటే ఇటువంటి కీలకమైనటువంటి రాజకీయ నిర్ణయాన్ని కేవలం అంటే ఇప్పటికే పార్టీ వర్గాల్లో చర్చించడం కానీ ఏం జరగదు. ఎందుకంటే అగ్రస్థాయిలో ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మాత్రమే దాన్ని అమలు చేస్తారు తప్ప బహిరంగంగా చర్చకు పెట్టేటటువంటి అవకాశం ఉండదు. అయితే కొన్ని విషయాల్లో మాత్రం ఫెయిలర్లు వదిలి దానికి ప్రజల నుంచి మీడియా నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్ ఏంటి అనేది బేరీజు వేసుకున్న తర్వాత సైతం నాయకులు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కానీ ఇది ఆ రకంగా సైతం కనిపించట్లేదు. అందువల్ల కాంగ్రెస్ పార్టీ అడ్వాంటేజ్ సాధించడానికి రానున్నటువంటి పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనే ముద్ర వేయడానికి, లేదంటే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఒకటైపోతాయి అనేటటువంటి భావన ప్రజల్లోకి పంపడానికి ప్రయత్నం చేస్తుందా, లేదంటే మీడియాలోనే స్పెక్యులేటివ్ ధోరణితోటి ఈ రకమైనటువంటి ప్రచారం సాగుతుందా? ఏదేమైనప్పటికీ కేసీఆర్ ఒకసారి బహిరంగంగా ఈ విషయాన్ని కేటగారికల్గా తేల్చకపోతే మాత్రం బీఆర్ఎస్కి రాజకీయంగా జరిగే నష్టం చాలా ఎక్కువగానే ఉంటుంది.